అమ్మవారికి KumkumaArchana ఉద్రిక్తం. బంజారాహిల్స్లోని ఆలయంలో బోనం సమర్పించేందుకు బీజేపీ నాయకుల యత్నం, అడ్డుకున్న పోలీసులు, పలువురు నేతల అరెస్ట్, ramchandarrao గృహ నిర్బంధం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఒక వర్గం ఓట్ల కోసమే కాంగ్రెస్ సర్కారు అక్రమ అరెస్టులు. ఇప్పుడు వీళ్ళేమో ఒక వర్గం ఓట్ల కోసం అని చెప్పేసి మాట్లాడుతుర్రు. సరే, మరి మీరు దేనికోసం బోనం సమర్పిస్తుర్రు అటు ఇటు కాని సమయంలో? మరి మామూలు సమయాల బోనాలు ఎందుకు సమర్పిస్తలేరు? ఇప్పుడే మీకు అమ్మవారు గుర్తుకొచ్చిందా? ఎందుకు ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అవుతున్నందుకు అమ్మవారు గుర్తుకొచ్చిందా మీకు? మీరు ఎదుటోళ్ళ మీద బట్ట గాల్చేసేటప్పుడు మీ మీద కూడా పడుతుంది అది. చక్కగా మీరు వేస్తున్నాం అనుకుంటారు కానీ ఆ బట్ట మీ మీదనే పడుతుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఉన్నది, ఏం చేయాలి? హిందువుల ఓట్లు మేము వేయించుకోవాలి, ఇది ఒక నినాదం లేపాలి. ప్రభుత్వ భూములు ఇట్లనే గుడులు కట్టుకుంటా పోర్రి, దర్గాలు కట్టుకుంటా పోర్రి, చర్చిలు కట్టుకుంటా పోర్రి, లాస్ట్కు ప్రభుత్వానికి ఏం మిగలకుండా పోవాలి. ప్రభుత్వం మళ్ళీ ఆఫీసులు పెట్టుకోవాలంటే ప్రైవేటు మళ్ళీ మీరు కబ్జా చేసిన భూములలోనే ఆ బిల్డింగులు రెంట్కు తీసుకొని ప్రభుత్వ ప్రభుత్వ ఆఫీసులు నడిపించుకోవాలి. అటువంటి పరిస్థితి క్రియేట్ చేస్తారు. ఏదైనా గుడి, మసీదు, చర్చు ఏదైనా ఒక పద్ధతిగా ఉండాలి. ఆడ కట్టేస్తారు, దర్గాని దర్గా నిలిచిందని చెప్తారు, ఇక్కడ మస్ ఆడ గుడి అని చెప్తారు, చర్చ్ అని చెప్తారు, ప్రభుత్వ భూములలో వేస్తారు, కూర్చుంటారు, ఇటువంటి గొడవలు స్టార్ట్ చేస్తారు. ఇది కాదు కావాల్సింది. ఉన్న గుళ్ళకు సరిగ్గా పోతున్నారా భక్తులు? ఉన్న గుళ్ళలో ఫెసిలిటీస్ ఏమున్నాయి? వాటికి పోతున్నారా? సరిగ్గా ఆలోచించుర్రి. ఎక్కడెక్కడైతే గుళ్ళు అయితే ఖాళీగా పడబడి ఉన్నాయి గుళ్ళు, కొంత చర్చిలకు కూడా పోరు, కొంత దర్గాలు కొంచెం చాలా పడబడి ఉన్నాయి దర్గాలు ఊరవతలలో, ఎందుకంటే అక్కడ దర్శించేటోళ్ళు ఉండరు. ఇవంటే ఏంటంటే ఇవన్నీ కబ్జాల కోసం. కాకపోతే ప్రజలారా మీరు కూడా ఆలోచించుర్రి, ఎందుకు వీళ్ళు పోయి ఇప్పుడే వీళ్ళు ఇప్పుడే పోయి బోనం పెట్టడము ఇట్లాంటివి జరగడం ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, ఒక వర్గం ఓట్లు ఏంటంటే ఇప్పుడు హిందువుల ఓట్లు కావాలని బీజేపీ, ఇప్పుడు ముస్లింల ఓట్ల కోసం అని చెప్పేసి వీళ్ళు అక్రమ అరెస్టు. మీరు పోయి ఆడ విపరీతంగా దాడి చేసి ఆ భూమి మొత్తం చుట్టూ ఇంకొక ఆమె మాట్లాడుతుంది. అక్కడ ఏంటంటే అంటే ఆ భూమిలో అంటే పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చేస్తే ఆ బాగుంటుంది. ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాల్సిన ప్లేసులలో ఇస్తారు. ప్రైమ్ ఏరియాలో ఇవ్వాలంటే ఎవరు ఎట్లా ఇస్తారు? ప్రైమ్ ఏరియాలలో కొంచెం కొంచెం సిటీకి కొంచెం దూరంలో ఇండ్లు కడుతున్నారు, డబల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు. అది కట్టేది కూడా పేద ప్రజలకే కదా. ఈ ఇట్లా కబ్జాలు చేసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, వాళ్ళు బాగుపడతారు అని మాట్లాడుతుంది ఒక ఆమె బీజేపీ. ఇది కాదు పద్ధతి. ఏదైనా ఉన్నా క్లియర్గా ఉండాలి. ఏది ఉండని, మసీదు ఉండని, గుడి ఉండని, చర్చి ఉండని, ఏదున్నా రోడ్డుకు అడ్డంగా కట్టేసి ఇక దాని చుట్టూ షాపులు పెట్టుకుంటాము. ఇక ఇక్కడ మా మా గుడి కట్టిన మా గుడి పక్క పొంటి షాపులు, ఇది మా మసీదు ఉంది మా మసీదు పొంటి షాపులు, మా చర్చ్ ఉన్నది చర్చ్ పక్క పొంటి మా ఏ ఉండాలి, ఇవన్నీ ఉండొద్దు. ప్రభుత్వం ఎట్లా ఆలోచన చేయాలంటే గుడి, మసీదు, చర్చి ఇవన్నీ చూడకుండా అందరి మీద ఒకటే ప్రకారం భేదా తేడాలు లేకుండా సమానంగా చర్యలు తీసుకోవాలి. ఏంది ఇది? ఎలక్షన్ల కోసం ఇప్పుడు బీజేపీ ఆట ఎప్పుడు గుర్తుకు రాదు బోనం వీళ్ళకు, ఇప్పుడు గుర్తుకొస్తుంది. ఏంటంటే ప్రభుత్వం కక్ష కడుతుంది, బురద చల్లాలి, ప్రభుత్వంకి ఏమైనా శోక. ఇప్పుడు ఆ ప్రభుత్వం ప్లేస్లో మీరున్నా అదే చేస్తారు, వేరే వాళ్ళు పోయినా కానీ. ఇప్పుడు మీరు యూపీలో గుజరాత్లో జరుగుతలేవా? మీరు చేస్తలేరా?
ఎందుకంటే ప్రజల రక్షణ కోసం అరెస్ట్ చేయాల్సి వస్తుంది. మీరు అక్కడ ఏమైనా గొడవలు సృష్టిస్తారేమో ఎవరికి తెలుసు. Law and order law and order కోసమే. లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి కదా. మరి లా అండ్ ఆర్డర్ని కాపాడకుంటే ఎట్లా మరి? లా అండ్ ఆర్డర్ని కాపాడితేనే కదా ప్రజలు సేఫ్గా ఉండేది. దా దృష్టిలో అరెస్టులు ఉంటాయి కంపల్సరీ. దానికి అరెస్టులకు ఓ ఏమో జరిగినట్టు ఏదో అయిపోయినట్టు మొత్తం గగ్గోలు పెట్టుడు, ఇప్పుడు బోనాలు తీసుకుపోవుడు, ఇవన్నీ ఎలక్షన్ల స్టంటు బీజేపీది.